హలో అండి, ప్రజెంట్ మనం శ్రీశైలం హైవేలో ఉన్నాము, తుక్కుగూడ విలేజ్ దగ్గర. ఇది ఎగ్జిట్ నెంబర్ 14 అండి. ఎగ్జిట్ నెంబర్ 14 నుంచి శ్రీశైలం హైవేలో కడ్తాల్ వరకు వెళ్తామండి. హైవేలో కడ్తాల్ వెళ్ళిన తర్వాత ఒక అరౌండ్ 10 కిలోమీటర్స్ మన వర్ధన్ డెవలపర్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ ఆల్మోస్ట్ అరౌండ్ 40 కిలోమీటర్స్ ఉంటుందండి మన వర్ధన్ డెవలపర్స్. ఆల్ డెవలప్మెంట్స్ అయిన మన venture almost Tukkuguda exit number 14 నుంచి అరౌండ్ 40 కిలోమీటర్స్ ఉంటుందండి. మనం ఇప్పుడు శ్రీశైలం హైవేలో ఉన్న మైసిగండి టెంపుల్ ముందు ఉన్నామండి. ఇది సండేస్ మన హైదరాబాద్లో ఉన్న బల్కంపేట పెద్దమ్మ గుడి కన్నా చాలా బిజీగా ఉంటుందండి. జస్ట్ ఇది వల్ల ట్యూస్డే కాబట్టి ఈ మాత్రం రష్ ఉంటుందండి. అసలు సండేస్ రోజు కనీసం ఇక్కడ నడవడానికి కూడా ఉండదు ప్లేస్. మన టువర్డ్స్ మన వెంచర్కి వెళ్ళే రోడ్లో ఇది చాలా పెద్ద ఈవెంట్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఎవ్రీ సండే రోజు కమర్షియల్గా చాలా డెవలప్మెంట్ ఉన్న ఏరియా అండి. కడ్తాల్ విలేజ్ కిందకి వస్తాయండి టోటల్. నెక్స్ట్ మనం టువర్డ్స్ మన వెంచర్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మన వెంచర్ ఆల్మోస్ట్ ఒక 9 to 10 kilometres ఉంటుందండి. మనం వర్ధన్ గ్రీన్ హోమ్స్లో ఉన్నామండి. ఇది ఆల్మోస్ట్ మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి 46 కిలోమీటర్స్ ఉంటుందండి. ఎగ్జిట్ నెంబర్ 14 నుంచి 45 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. srisailam highway నుంచి అరౌండ్ 6 కిలోమీటర్స్ లోనికి ఉంటుంది. కాకపోతే రాబోయే రోజుల్లో మనం రావిర్యాల నుంచి ఒక 330 ఫీట్ రోడ్ వస్తుందండి. గవర్నమెంట్ ఆల్రెడీ దానికి రోడ్ ల్యాండ్ ఆక్యుపేషన్ కూడా జరిగిపోయింది. ఆ రోడ్ అనేది మన వెంచర్కి జస్ట్ బిసైడ్ హాఫ్ కిలోమీటర్ పక్క నుంచి వెళ్తుందండి. ఆ రోడ్డు అమరావతి నుంచి బందర్ పోర్ట్ వరకు వెళ్తుంది ఆ రోడ్డు. ఈ ఏరియాలో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కింద ఆల్మోస్ట్ ఒక 56 విలేజ్లు పోయినాయండి. ఇది నెక్స్ట్ విలేజ్, ఇది ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కింద వెళ్ళిపోయిన విలేజ్ పక్క నెక్స్ట్ పక్క విలేజ్ ఇదండి. ఈ ఊర్లో కూడా 330 ఫీట్ రోడ్డుకు సంబంధించి ఒక 54 ఎకరాల ల్యాండ్ కూడా పోవడం జరిగిందండి. ఈ డెవలప్మెంట్స్ చాలా ర్యాపిడ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్ సిటీని మన స్టేట్ గవర్నమెంట్ చాలా ప్రెస్టేజియస్గా తీసుకుంటుందండి. దీంట్లో ఏఐకి సంబంధించి ప్లస్ సాఫ్ట్వేర్కి సంబంధించి ఆల్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన కంపెనీస్ కానీ ఆ డెలిగేట్స్ కానీ December 8th and 9th చాలా పెద్ద ఈవెంట్ జరగబోతుంది ఫ్యూచర్ సిటీలో. ఆ ఈవెంట్ తర్వాత ఈ ఏరియాలో ర్యాపిడ్ గ్రోత్ ఉండే అవకాశం ఖచ్చితంగా కనబడుతుందండి. ఎందుకంటే ఈ లాస్ట్ 1 ఇయర్ నుంచి చూసుకుంటే మన గవర్నమెంట్ చెప్తా ఉంది ఫ్యూచర్ సిటీ గురించి, అంటే జనాల్లో అది అవుతుందా ఎప్పుడైతే అనే ఒక చిన్న డౌట్ఫుల్గా ఉంది. కాకపోతే అప్పటి నుంచి ఇప్పుడు చూసుకుంటే చాలా డెవలప్మెంట్స్ జరిగిపోయినాయండి. ఇక్కడ లాస్ట్ 1 ఇయర్తో కంపేర్ చేస్తే రేట్లు కూడా చాలా చేంజ్ వచ్చేసినాయండి. కాబట్టి కమింగ్ డేస్లో ఇది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది 100% ఒక మంచి అప్రిషియేషన్కు స్కోప్ ఉన్న ఏరియా అండి. ఫ్యూచర్లో ఫ్యూచర్ సిటీ అనేది మేబీ ఒక గచ్చిబౌలి లాంటిది అయ్యే అవకాశం చాలా స్కోప్ ఉంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్కి చాలా బెస్ట్ ప్లేస్ అండి ఇది. ప్లస్ ఇక్కడ మనది వీకెండ్ హోమ్స్ అండి. దీంట్లో 6 బెడ్రూమ్స్ సంబంధించిన ఒక విల్లా ఉంటుంది సార్. ఆ విల్లాలో ఆల్ బెడ్రూమ్స్ ప్లస్ ఫుల్ ఏసీతో పాటు ఫర్నిచర్ ప్లస్ లాను, దీనికి సంబంధించి స్విమ్మింగ్ పూలు, ఈ చిన్న చిన్న ఈవెంట్స్, ఫంక్షన్లు, వీకెండ్ గెట్ టుగెదర్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఈ వెంచర్. కమింగ్ డేస్లో నియర్ బై ఉన్న ఏరియాలు ఇప్పుడు మనం వస్తుంటే శ్రీశైలం హైవే నుంచి వస్తుంటే కందుకూరు, కడ్తాల్, మైసిగండి తర్వాత నెక్స్ట్ ఇదే వస్తుందండి. ఇక్కడ హైవే నుంచి లోనికి 6 కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిన టైంలో ఈ ఏరియాలో తుక్కుగూడ అండ్ మహేశ్వరంకు ఒక మంచి భూమి వచ్చిందండి. యాక్చువల్లీ అప్పుడు అక్కడ అరౌండ్ 3,000 to 5,000 rupees ఉన్న వెంచర్లలో ఉంటుండండి. ప్రజెంట్ ఇప్పుడు తుక్కుగూడ తీసుకోండి, మహేశ్వరం తీసుకోండి, 50 నుంచి 70 వేల వరకు కూడా ఉన్నాయండి హైవేలో వెంచర్లో. అంటే రాబోయే 10 to 15 ఇయర్స్లో ఈ ఏరియా కూడా ఫ్యూచర్ సిటీ బేస్ చేసుకొని ఖచ్చితంగా అలాంటిది అప్రిషియేషన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇన్వెస్టర్కి చాలా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి ఈ ఏరియా. మనకు మేజర్ ఇంపాక్ట్ ఏంటంటే ఇక్కడ 330 ఫీట్ రోడ్ పక్కన మన వెంచర్ వస్తుంది. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్యూచర్ సిటీ ఆల్మోస్ట్ 56 విలేజ్లు దాంట్లో ఫ్యూచర్ సిటీలో వెళ్ళిపోయినాయి కాబట్టి నెక్స్ట్ విలేజ్ మనది ఉంటుంది. కాబట్టి ఈ ఎవరైనా ప్లాట్లు కొనుక్కోవాలనుకున్న ఫ్యూచర్లో ఏది చేసుకోవాలన్నా ఈ ఇక్కడ ఉన్న ప్లేస్కి చాలా వాల్యుబుల్ ప్లేస్ అండి ఇది. కమింగ్ డేస్లో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా గొప్ప అవకాశం అండి ఇది. Thank you.